తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్నటువంటి పాత నేరస్తులు శ్రీనివాస్ గౌడ్, రమేష్లను ఉప్పల్ పోలీసులు అరెస్టు చేశారు. రామంతపూర్లో జరిగినటువంటి దొంగతనాన్ని ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించి నిందితుల నుంచి సొత్తును రికవరీ చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ వెంకటరెడ్డి తెలిపారు.
గుంటి మల్లమ్మ అనే ఆమె తన భర్త ప్లస్ తను ఉంటుంటుంది వాసవి వాసవి నగర్ కాలనీలో రామంతపూర్లో. ఆ గుంటి మల్లమ్మ పనికి వెళ్ళిపోతుంది. భర్త కొంచెం కళ్ళు సరిగ్గా కనపడకుండా ఉంటాడు, ఇంట్లోనే ఇంటి దగ్గర ఉంటాడు. ఈ నేరస్తుడు వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ఎనిమిదిన్నర తులాల బంగారము మరియు అరవై తులాల వెండి దొంగలించింది. దా ఫిర్యాదు మేరకు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకొని సాంకేతిక ఆధారాలతోటి నేరస్తుని గుర్తించి ఇరవై నాలుగు గంటలలో నేరస్తుని ఐడెంటిఫై చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. గుంటి మల్లమ్మ అనే ఆమె తన భర్త ప్లస్ తను ఉంటుంటుంది వాసవి వాసవి నగర్ కాలనీలో రామంతపూర్లో. ఆ గుంటి మల్లమ్మ పనికి వెళ్ళిపోతుంది. భర్త కొంచెం కళ్ళు సరిగ్గా కనపడకుండా ఉంటాడు, ఇంట్లోనే ఇంటి దగ్గర ఉంటాడు. ఈ నేరస్తుడు వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ఎనిమిదిన్నర తులాల బంగారము మరియు అరవై తులాల వెండి దొంగలించింది. దా ఫిర్యాదు మేరకు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకొని సాంకేతిక ఆధారాలతోటి నేరస్తుని గుర్తించి ఇరవై నాలుగు గంటలలో నేరస్తుని ఐడెంటిఫై చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.